హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రస్తుత స్పైయింగ్ స్టేటస్ గురించి కొన్ని సూక్ష్మమైన అంశాలు మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. జగన్ మర్మ భాష మిమిక్రీ ట్రాప్లో పడి పగటి కలలు కంటున్నాడు. ఒకటి పాయింట్ జీరో తనకి సీఎం పదవి అధికారం ఎలా వచ్చిందో కార్యకారణ సంబంధాల విషయంలో కొత్త కోణాలను ఆలోచించుకుంటూ కొత్త కోణాలని గుర్తు తెచ్చుకుని లేదా కొత్త కోణాల ట్రాప్లో పడి అసలు విషయాలు మరపులో పడి పగటి కలలు కంటున్నాడు. టూ పాయింట్ ఓ కాదు, ఇంకా మరో ముప్పై ఏళ్ళు అంటే ఎయిట్ పాయింట్ ఓ వరకు తనదే అధికారం అంటూ ప్రలాపనలు ప్రేలాపనలు కూడా చేస్తున్నాడు. అతణ్ణి అలా మర్మ భాష మిమిక్రీ ట్రాప్లో పడేయగలిగిన దమ్ముతో చంబా ట్యాంపరింగ్ ధీమాతో పథకాలన్నీ తూచిపోమ్మంటున్నాడు. అదే బ్యాలెట్ అయితే దౌర్జన్యానికి కూడా దిగుతున్నాడు. ఈ మొత్తాన్ని పరిశీలించలేక, అంత అవగాహన లేక సామాన్యులందరూ తమ తమ అభిమాన పార్టీలు, తమ తమ అభిమాన నాయకులు, తమ తమ అభిమాన సినిమాలు, తమ తమ అభిమాన నటీనటులు అంటూ వివాదాల్లో పడి కొట్టుకుంటూ ఉన్నారు. తమ తము అభిమానించిన వ్యక్తి ఎన్ని తప్పులు చేసినా సరే అతడు పరమేశ్వరుడే, ఏ తప్పు లేనటువంటి వాడే అన్నంత భ్రమల్లో సమాజము బ్రతుకుతోంది. సినిమాల విషయంలో మొన్న మధ్య మొన్న మధ్య పుష్పాటూలు, ఇప్పుడు తండేళ్ళు, సినిమాలే ఆహారము, నిద్ర అన్నీ సినిమాలే అయిన స్థితిలో సమాజము రోజులు గడిపేస్తోంది. నిజానికి ఈ సినిమాల విషయంలో ఇంతకుముందు అమ్మ ఒడిలో రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు రాసిన వ్యాస పరంపరలు అప్పటికి యూట్యూబ్లు, ఫేస్బుక్లు ఇంత ప్రాచుర్యంలో లేవండి భారత్లో. కేవలం బ్లాగర్ డాట్ కామ్ ఉండేది. దానిలో సినిమాల విషయంలో అప్పటికి ప్రింట్ మీడియానే కదా, ప్రైవేటు టీవీలు కూడా తొంభై రెండుకు ముందర లేవు కదా, తొంభై ఐదులో కదా టీవీలు వచ్చినాయి. ఆ తొంభై రెండుకు ముందర సినిమాలు సితారల సాక్షిగా ఈనాడు మార్గదర్శకంలో ఈనాడు ఏ స్టెప్ వేస్తే మిగతా సాంప్రదాయ ప్రింట్ మీడియా అంతా అదే దారిలో విభిన్న విత్ రెస్పెక్ట్ టు సమ్ యాంగిల్స్తో నడిచేది. అప్పుడు ఒక ద్వంద్వం ఉండేది. తీస్తున్నారు కాబట్టి చూస్తున్నాం, చూస్తున్నారు కాబట్టి తీస్తున్నామని సినిమా రంగము, ప్రేక్షక రంగము అలా ఉందన్న ప్రచారం ముమ్మరంగా ఉండేది. దాన్ని స్పృశిస్తూ నేను అమ్మఒడి బ్లాగ్లో రాశాను కూడాను. ఇప్పుడు పిల్లలు ఉంటారు, తీస్తున్నారు కాబట్టి చూస్తున్నామని బహుశా జనం అన్నారు అనుకుందాం. పోనీ చూస్తున్నారు కాబట్టి తీస్తున్నాం అనడంలో సబబు ఉందా? ఎందుకంటే పిల్లలు నిప్పుతో ఆడుకుంటామని పిల్లలు అన్నారనుకోండి, తల్లిదండ్రులు ఇస్తారా? ఒరే ఒళ్ళు కాలుతుంది, కొంప కాలుతుంది, నిప్పు ఆట వస్తువు కాదు అని చెప్తారు. నయానా భయానా చెప్తారు. వినకపోతే పెర్ర మీద నాలుగు వాయిస్తారు. నా స్నేహితురాలు ఒక ఆమె ఉండేది, బాల్య స్నేహితురాలు. ఆమె ఆడపడుచు ఆమెను వేధించడానికి నా స్నేహితురాలి భర్త అతడు మా బాల్య స్నేహితుడే, డాక్టర్ ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో సిరంజితో ఆడుకుంటాను అన్నట్టు ఆ బొడ్డోడు రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాయి, ఇవ్వలేదు ఈమె. ఆ ఆడపడుచు కనీసం నా కొడుక్కి నా పుట్టింట్లో సిరంజితో ఆడుకుండే ఇది కూడా లేదా అంటూ సాధించిందట. ఆ విషయం విని నేను నోరెళ్ళబెట్టాను. ఇదేమిట్రా బాబు, సిరంజి ఆడుకునే వస్తువా పిల్లలకి ఇస్తారా? వాడు కంట్లో పొడుచుకోవచ్చు, ఏ ప్రమాదమైనా అవ్వచ్చు, సిరంజి ఇవ్వలేదని ఆవిడ దెబ్బలాడుతుందా వంక పెట్టుకోవడం కాకపోతే అని. అలాగా పిల్లలు తెలిసి తెలియక తమ దాంతో ఆడుకుంటాం దీంతో ఆడుకుంటాం అంటే పెద్దలు ఇస్తారా? అలాంటప్పుడు సినిమా రంగం, అందులో పనిచేసే నిర్మాతలు, దర్శకులు వాళ్ళు సమాజానికి పెద్దలే కదా. ఎందుకంటే సినిమాని చిన్ని పిల్లల దగ్గర నుంచి అందరూ చూస్తారు, తెలిసి తెలియని వయసులో ఉన్న వాళ్ళు కూడా చూస్తారు. అలాంటి చోట వాళ్ళకి చెడుని పరిచయం చేస్తూ అందులో లీడ్ చేసుకుపోతూ, అప్పట్లో అయితే డ్రమ్ముల కొద్దీ ఎర్ర రంగు, ఇప్పుడు దాంతోపాటు వేల కొద్దీ సినిమా మద్యం సీసాలు కూడా. ఒకవేళ జనం చూసినా ఇది కాదు వాళ్ళకి చూపించాల్సింది అని సమాజాన్ని లీడ్ చేయవలసింది. మళ్ళీ ఐకాన్లు కదా, సమాజంలో శ్రేష్ఠులు కదా వీళ్ళు, ఎలా తీశారు? అలా మభ్య పెడుతూ ఉంటే ఆ సినిమాల మాయలో పడి తమ అభిమానం, తాము ఎవరినైతే అభిమానించారో వాళ్ళు ప్రవచనకర్తలైనా, నటీ నటులైనా, ఉపన్యాసకులైనా, సినిమా వాళ్ళైనా, లేక రాజకీయ నాయకులైనా, తాము అభిమానిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఆల్వేస్ కరెక్ట్ అనడంలో ఎంత అహం ఉంది. నా నా నేను అనుభవ అభిమానిస్తున్న వ్యక్తి నేను నేను ఈ అహానికి తప్పితే జ్ఞానానికి ఏమన్నా చోటుందా? ఏ క్షణమైనా మనం చేసిన తప్పైనా మన మనకి తప్పని స్పృహ వచ్చినప్పుడు, తెలియజెప్పబడినప్పుడు, కాలపురుషుడు మనకి దాన్ని తెలియజెప్పినప్పుడు సరిదిద్దుకుండే దగ్గర ఉండాలి. కానీ నా అభిమానం, నా అభిప్రాయం అనడం పరమ అహంకారం. ఆ అహంకారాన్ని అన్ని కోణాల నుండి ఎగదోస్తూ ఉన్నటువంటి ఈ సోషల్ మీడియా సహా సాంప్రదాయ మీడియా, దాన్ని లీడ్ చేస్తున్న రాజకీయ నాయకులు, హ్యాట్స్ ఆఫ్ అండి.
అందుకే ఇలా జగనేమో పగటి కలల్లో పడి, మోడీ పబ్బం గడుపుకుంటూ, మైనో తనకి పబ్బం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ, వీటన్నింటినీ రామోజీ అనుచరుడిగా అతడి నుంచి నేర్చుకున్న గూఢచర్యపు నైపుణ్యతతో ఇప్పుడు చంబా ఆ మార్గదర్శి, రామోజీ మార్గదర్శిని ఇప్పుడు తను లీడ్ చేస్తూ పనిలో పని అతడు చచ్చిపోయాడు కాబట్టి ఆ కేసు కొట్టేయాలట. కొట్టేస్తారేమో కూడా రేపో ఎల్లుండో. ఇంతకు ముందే ఒకసారి చేస్తే ఆ ఎంపీ ఎవరో ఉండవల్లి అరుణ్ కుమార్ అన్న అతను మళ్ళీ దాన్ని తిరగదోడితే దానికి జగన్ ఏదో సహకరిస్తే మళ్ళీ నడిచిందట. ఇప్పుడు మళ్ళీ చంబా అధికారం వచ్చింది కదా. సో ఇప్పుడు కోర్టులన్నీ చంబాకి కోవర్టులే కదా, ఈనాడుకి కోవర్టులే కదా. కాబట్టి అతడు చచ్చిపోయాడు కాబట్టి ఆ కేసు కొట్టేయాలట. మరి కేటు అతడి కోడలు శైలజా కిరణ్ ఆవిడ సజీవురాలే, ఒకవేళ చంపేస్తారేమో నాకైతే తెలియదు. కానీ ఇలా అయితే ఎవడైనా ఏ కుటుంబంలోనైనా ఒకడి చేత నేరం చేయించి ఆ తర్వాత వాడిని చావగొట్టేసి ఆ నేరంతో రొల్లుకున్న సొమ్మునంతా ఆ కుటుంబం ఉపయోగించుకుంటే అది కరెక్టే అవుతుంది కదా. ఒక్క విషయంలో కోర్టు తీర్పు ఇచ్చిందంటే అది తదుపరి కేసులకి మార్గదర్శకం అవుతుంది కదా. మన లా, మన న్యాయరంగపు చట్టాలు అలాగే కదా నిర్మింపబడ్డాయి. రాజ్యాంగంలో మన యొక్క న్యాయ వ్యవస్థ పనిచేసే తీరుకి అవే కదా మార్గదర్శకాలు. కాబట్టి కోర్టు కొట్టేసినా కూడా ఆశ్చర్యపోను. కాబట్టే ఇదిగో ఇది యుద్ధం సాగుతున్నది, ఆగి ఆగి సాగుతున్నది. అందుకే నేను మళ్ళీ కొంత నా ఆధ్యాత్మిక సాధన, ఇంతకుముందు మూడు కోట్లు ఓంకారం జపించి ఉన్నాను. మొదటి రెండు కోట్లు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, ఒకవేళ బస్ కోసం వెయిట్ చేస్తూ బస్ స్టాండ్లోనో, రైలు కోసం వేచి చూస్తూ రైల్వే స్టేషన్లో ఉంటే అప్పుడు కూడా జపించుకున్నాను. మూడవ కోటిని రెండు వేల ఇరవైలో రోజుకి రెండున్నర లక్షలు అవి పూర్తయ్యే వరకు నిరాహారంగాను మౌనంగాను నలభై రోజుల పాటు కోటి పూర్తి చేశాను. పూర్ణాహుతి అప్పుడు చేయాలనుకున్నాం కానీ మా గ్రామం వరకే నిర్వహించుకున్నాను, ఎందుకంటే లాక్డౌన్ పడింది అప్పుడు. ఇప్పుడు నాలుగవ కోటి ప్రారంభించి ఎంత సమయం నాకు ఈశ్వరుడు అనుగ్రహిస్తే అంత సమయంలో చేసుకోవాలని మళ్ళీ నాలుగవ ప్రణవ కోటి జపం మళ్ళీ ప్రారంభించుకున్నాను. కాబట్టి మీతో వీడియోలు కూడాను, ఆధ్యాత్మిక వీడియోలు మీతో మరిన్ని పంచుకునే ప్రయత్నం చేస్తాను. చూడడం, చూడకపోవడం, ఎక్కువ వ్యూస్ రావడం రాకపోవడం అన్నది నాకు పట్టదు, ఎందుకంటే అది ఫలితం, అదెప్పుడు ఈశ్వరుడు చూసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు కరెంట్ ఇష్యూ ఏంటంటే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం చాలా స్లోగా, చాలా వేగం తక్కువతో నడుస్తుంది. బహుశా మరో నాలుగున్నరేళ్ళు అలాగే నడుస్తుందేమో. అప్పటి వరకు ఈ దేహం ఉన్నా ఉండకపోయినా నాకు చింత కూడా ఏం లేదు. పరిశీలించిన వాళ్ళకి సత్యం దర్శనమివ్వాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war. Thank you for watching.